Hello everybody, అందరికీ నమస్కారం. తిరుపతి, తిరుపతి పరిసర ప్రాంతాల ప్రజలకు ఒక శుభవార్తను తీసుకొచ్చేసాను. వినాయక చవితి వస్తుంది కదా, గణపతి బప్పా మోరియా. సో మీ అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పడానికి ఇదిగో ఇలా మేము తిరుపతిలో ఉన్న శ్రీ ప్రైవేట్ లిమిటెడ్ వారు ఆర్కిడ్స్ ఎమరాల్డ్ వెంచర్ లో 25 అడుగుల వినాయకుడిని, అలాగే వెంకటేశ్వర స్వామి నమూనాతో ఫారెస్ట్ థీమ్ తో కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. అంతేకాకుండా ఇంకా అక్కడ చాలా స్పెషాలిటీస్ ఉన్నాయి. అదేంటంటే మనకి మ్యూజికల్ వినాయకుడు, వెంకటేశ్వర స్వామి మండపము, విద్యుత్ దీపాలంకరణలు, సైకత శిల్పం. ఇన్ని స్పెషాలిటీస్ ఉన్న చోటికి మనం వెళ్లకుండా ఉంటామా? అక్కడి నుంచి వెళ్ళి సెల్ఫీ దిగకుండా ఉంటామా చెప్పండి? మరి మీరందరూ వచ్చేస్తారు కదా ఆ పాయింట్ కి. ఎందుకంటే తిరుపతిలో ఏ హడావిడి చేసినా, ఏ పూజా కార్యక్రమం చేసినా, ఇంకా చెప్పాలంటే అసలు ఏం చేసినా సరే అట్లుంటది తిరుపతిలో అంటే మరి. కాబట్టి మీరందరూ వచ్చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంతకీ ఆర్కిడ్స్ ఎమరాల్డ్ వాళ్ళ వెంచర్ అడ్రస్ ఎక్కడంటే కింద స్క్రోల్ అవుతున్నారు. ఇంతకీ ఆర్కిడ్స్ ఎమరాల్డ్ వాళ్ళ వెంచర్ ఎయిర్పోర్ట్ నుంచి చాలా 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 దగ్గరలో ఉంటుంది అనమాట. తిరుపతి ఎయిర్పోర్ట్ కి సంబంధించి కింద స్క్రోల్ అవుతున్న నంబర్స్ కి మీరు ఫోన్ చేసి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం వెంటనే వాళ్ళతో మాట్లాడి తెలుసుకోగలరు. Thank you so much.